హాయ్ అండి, నేను మీ Chandrika. Welcome back to Ask Wonders. ఈరోజు వచ్చేసి మంచి రెసిపీతో వచ్చానండి. దాల్ కిచిడి చేయబోతున్నాను. దానికి కావలసిన పదార్థాలు ఏంటో చూసేద్దాం రండి. ముందుగా మనం ఒక కప్ వరకు పెసరపప్పు 1 అవర్ పాటు సోక్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక కప్పు వరకు రేషన్ బియ్యాన్ని మీరు ఒక కప్పు తీసుకొని 1 అవర్ పాటు నానబెట్టుకోండి. దానికి కావలసిన పదార్థాలు ఏంటో చూసేద్దాం. వెల్లుల్లి తరుగు 2 స్పూన్లు, కొత్తిమీర సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, సన్నగా తరిగి పెట్టుకున్న అల్లం ముక్కలు, పచ్చిమిర్చి 4, ఒక పెద్ద సైజు టమాటా ఒక టమాటా సన్నగా తరిగి పెట్టుకోండి. ఒక పెద్ద ఉల్లిపాయ సైజు సన్నగా తరిగి పెట్టుకొని కప్పులోకి తీసుకోండి. పసుపు 1 స్పూన్ తీసుకుందాం. ధనియా పౌడర్, జీలకర్ర పొడి కూడా తీసుకుందాం. జీలకర్ర పొడి వేయించి తీసుకోండి, దీనికి వేయించుకొని తీసుకోవాలి. ఈ దాల్ కిచిడి కోసం ఒక కుక్కర్ ప్యాన్ తీసుకొని దాంట్లోకి బియ్యం వడపోసుకొని పోసుకోవాలి. మొత్తం వాటర్ లేకుండా చూసుకోండి. వడపోసుకొని పోసుకొని ఈ పప్పు బియ్యాన్ని ఒక 3 విజిల్స్ వచ్చే వరకు చూసుకోండి. ఒక కప్పు పప్పుకి ఒక కప్పు రైస్కి 6 కప్పుల వరకు వాటర్ అయితే చూసుకొని కొంచెం ఆయిల్, కొంచెం పసుపు వేసుకొని ఒక 3 విజిల్స్ పాటు మనం కుక్కర్ పెట్టుకొని మెత్తగా ఉడికించుకోవాలి. ఈ మిశ్రమం అంతా బాగా కలుపుకొని మెత్తగా ఉడికించుకోవడానికి కొంచెం అంత రాక్ సాల్ట్ అయితే వేసుకుందాం. రాక్ సాల్ట్ వేసుకొని కుక్కర్ని 3 విజిల్స్ వచ్చే వరకు చూసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. చూసారు కదా, 3 విజిల్స్ వచ్చేసాయండి. స్టవ్ ఆపేసాను నేను. స్టవ్ ఆపేసాక తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం స్మాషర్తో మెత్తగా స్మాష్ చేసుకోవాలి. అన్నం పప్పు చక్కగా ఉడికిపోయిందండి. ఇలా స్మాషర్తో మనం చక్కగా అవసరమైతే వేడి వేడి నీళ్లు కూడా పోసుకొని స్మాషర్తో బాగా జారుగా ఉండేలా చూసుకోవాలి ఈ మిశ్రమం. ఈ మిశ్రమాన్ని అంతా కూడా మనం తాలింపు పెట్టుకోవాలి. దానికోసం ఒక బాండీ పెట్టుకుందాం. వెడల్పు బాండీ పెట్టుకోండి. 2 స్పూన్ల వరకు నెయ్యి పడుతుంది. మీరు కొద్దిగా ఎక్కువ నెయ్యి వేసుకుంటేనే బాగుంటుంది. నేను ఆయిలు నెయ్యి కూడా వేస్తున్నాను. నెయ్యితోనైతే ఈ రెసిపీ అయితే చాలా చాలా బాగుంటుంది. కొంచెం ఆయిల్ 2 స్పూన్స్ వరకు వేసాను, 2 స్పూన్లు నెయ్యి వేసాను. తర్వాత పావు చెంచా జీలకర్ర, వెల్లుల్లి తరుగు 2 చెంచాల వరకు వేసుకోండి. వెల్లుల్లి తరుగు ఎక్కువ ఉంటే బాగుంటుంది. అల్లం ముక్కలు సన్నగా తరిగి పెట్టుకున్నవి కూడా వేసుకొని మంచి గోల్డెన్ కలర్లో వచ్చే వరకు వేయించుకోవాలి. తర్వాత కొంచెం పచ్చిమిర్చి, పక్కన పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకుందాం.
ఇది కూడా చక్కగా వేగిన తర్వాత ఒక కప్పు ఉల్లిపాయలు వేసుకోండి. ఇవి ఉల్లిపాయలంతా కూడా చక్కగా వేగేలా గోల్డెన్ కలర్లో వచ్చేలా చూసుకోండి. వేగడానికి కోసం కొంచెం రాక్ సాల్ట్ వేస్తున్నాను నేను. ఉప్పు వేసాక చక్కగా వేయించుకోండి. కొంచెం బాగా వేగిన తర్వాత ఒక పావు చెంచా వరకు పసుపు వేసుకోండి. పసుపు వేసుకొని బాగా వేయించుకోండి. తర్వాత ఒక కట్ చేసుకున్న టమాటా ముక్కలు చూపించాను కదా, ఒక పెద్ద సైజు టమాటా ముక్కల్ని ఒక కప్పు వరకు వేసుకొని టమాటా అంతా బాగా వేగేలా చూసుకోండి. టమాటా బాగా ఆయిల్ నుంచి చక్కగా వేగేలా ఒక 5 మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. తర్వాత జీలకర్ర పొడి ఒక పావు చెంచా, ధనియా పౌడరు ఒక పావు చెంచా, ధనియా పౌడర్ పావు చెంచా వేసుకొని బాగా మసాలా అంతా చక్కగా వేగేలా చూసుకోండి. ముందుగా మనం కుక్ చేసుకొని పెట్టుకున్న మిశ్రమాన్ని అంతా కూడా ఇందులో వేసుకుందాం. స్మాషర్తోని చక్కగా టమాటా మొత్తం కూడా కలిసేలాగా స్మాషర్తో బాగా ఉడికించుకోవాలండి ప్యాన్లోని. ఇలా ఉండాలి కంటెన్సెన్సీ. చూసారు కదా, లాస్ట్గా ఉప్పు కూడా చెక్ చేసుకొని సరిపోతుందో లేదో చేసుకొని మనం స్మాషర్తో బాగా కలుపుకోవాలి. చివరిగా మనం కొత్తిమీర తీసుకుందాం. సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసి స్మాషర్తో బాగా కలుపుకొని పక్కన పెట్టుకొని దీనిలోకి వెల్లుల్లి కారం అయితే రెడీ చేసుకుందాం. వెల్లుల్లి కారం కోసం ముందు 3 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. జీలకర్ర, వెల్లుల్లి తరుగు ఒక స్పూను, తర్వాత 2 స్పూన్ల జీడిపప్పు బాగా గోల్డెన్ కలర్లో వచ్చేలా చూసుకోండి. బాగా వేగిన తర్వాత 2 ఎండుమిర్చి, తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ ఒక స్పూన్ వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని, స్టవ్ ఆన్ చేసి వేసుకుంటే మీకు మాడిపోతుంది. ఒక పావు చెంచా ఇంగువ పొడి వేసుకొని బాగా కలుపుకొని మనం డిష్ అవుట్ చేసుకోవడమే. అంతేనండి, ఎంతో తేలిగ్గా ఇంట్లోనే దాల్ కిచిడీని మనం రెడీ చేసుకోవచ్చు. రెస్టారెంట్ స్టైల్లో ఇలా చేసుకొని తింటే మీకు చాలా చాలా బాగుంటుంది. పైనుంచి ఈ వెల్లుల్లి కారాన్ని వేసుకొని తింటే చాలా చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for all.